ముచ్చటగా మూడోసారి కూడా మోదీ ప్రధాని అవుతాడు అనేటువంటి పుకారు, అనేటువంటి పబ్లిసిటీకి ఈసారి ఫుల్ స్టాప్ పడేలాగానే కనిపిస్తుంది. ఈసారి మోదీ ప్రధాని కాకపోవచ్చు అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే అనుకున్న స్థాయిలో మెజారిటీ రాలేదు సరికదా, ఎవరో ఒకళ్ళు సపోర్ట్ చేయందే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేయడం అనేటువంటిది ఒక సవాల్. ఈ సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు, వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఆల్రెడీ ఎన్డీఏ నుంచి వెళ్ళిపోయి ఇండియా కూటమిలో చేరినటువంటి నితీష్ కుమార్ ముఖ్యమంత్రి పదవి కోసం ఆశపడి జంప్ చేశారు. ఆయన జంప్ జిల్లాని క్యాండిడేట్ అని అందరికీ తెలుసు. ఈసారి మళ్ళీ ప్రధాని పదవి ఆశ చూపిస్తే మళ్ళీ ఎన్డీఏలోంచి ఇండియాలోకి జంప్ చేసినా చేస్తారు. అప్పుడు రాహుల్ తాను ప్రధవి ప్రధాని పదవిని ఆశించకుండా నితీష్కి కట్టబెడితే తాను ఇండియాలో చేరే అవకాశాలు ఉన్నాయి, ఇండియా కూటమిలో. అటు చంద్రబాబు కాంగ్రెస్తో మంచి సంబంధాలు, అంటే రేవంత్ రెడ్డి ద్వారా మంచి సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి చంద్రబాబు ఇండియా కూటమితో జతకడితే ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయా? నితీష్ కుమార్ ప్ర ప్రధాని అయ్యేలాగా ఉంటే, లేదంటే ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే కూడా చంద్రబాబు నాయుడు అలాగే నితీష్ కుమార్, నేను చెప్పినట్టు triple N formula, Naidu, Narendra Modi, Nitish Kumar, ఈ ముగ్గురు కలిస్తేనే ఎన్డీఏ కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే అప్పుడు ప్రధాని ఎవరు? ఈసారి మళ్ళీ మోదీనే ప్రధానిగా నిలబెడతారా, లేదంటే క్యాండిడేట్ మారతారా? ఒకవైపు అమిత్ షా కావచ్చు అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి, ఊహాగానాలు ఉన్నాయి. ఒకవేళ నితీష్ కుమార్ కూడా ప్రధాని ఆశతో అలాంటి డిమాండ్ ఏమైనా పెడతారా? ఇప్పుడు ఈ రెండు కూటముల దగ్గర ఉన్నటువంటి సవాల్ ఇది. పైగా వాళ్ళ వాళ్ళ లీడర్స్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి. ఇటు ఇండియాకి కూడా తమ నాయకుల్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి, ఇటు ఎన్డీఏకి కూడా తమ లీడర్స్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి. ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయో ఎన్డీఏకి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఇండియానే తమ మెంబర్స్ని కాపాడుకోవాల్సిన పరిస్థితి. ఎవరు ఎటు జంప్ చేస్తారో తెలియని పరిస్థితి కాబట్టి ఏమవుతుంది అన్నది చాలా ఉత్కంఠను రేపుతుంది. ఈసారి ఎన్నికలు, వాటి ఫలితాలు, దాంతోపాటు ప్రధాని ఎవరు అనేటువంటిది చాలా కీలకంగా మారబోతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఎన్డీఏ గెలిచింది అనగానే మోదీయే ప్రధాని అనేటువంటి ఆలోచనలో ఉంటారు కాబట్టి ఈసారి నిజంగానే మోదీ ప్రధాని అవుతారా అనేటువంటిది చివరిదాకా తేలని విషయం. సో వెయిట్ చేయాలి మనం ఏం జరుగుతుందో.